Chandrababu గారితో కలిసిన తర్వాత Pawan కళ్యాణ్ గారు తన బార్గెనింగ్ కెపాసిటీ పెంచుకోవడానికి తీవ్ర ప్రయత్నాలే చేస్తున్నారు. తెలంగాణ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారు. ఒక 8 స్థానాల్లో బీజేపీ తరఫున మద్దతుగా ఉండి పోటీ చేశారు. కాకపోతే అక్కడ ఒక్క స్థానం కూడా గెలుచుకోకపోవడం ఒక రకంగా మైనస్ పాయింట్. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వెనక ఉండడానికి కారణం, లేదంటే తనకు ప్రాధాన్యత ఇవ్వడానికి కారణం టీడీపీ. కేవలం కాపు సామాజిక వర్గం ఓట్లు గతంతో పోలిస్తే ఆ ఓటు బ్యాంక్ శాతం పెరిగింది, అది ఈసారి టీడీపీ కలిసి వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో అది Pawan కళ్యాణ్ గారికి Chandrababu కి మధ్య ఒక అతిపెద్ద అగ్గి రాజేస్తుందా, చిచ్చు పెడుతుందా? అదేంటి అంటే అక్కడ కృష్ణా జిల్లా నుంచి లేదంటే విజయవాడ నుంచి ఉన్న వంగవీటి రాధా ఇప్పటికే ఆయన వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం, అలాగే ముద్రగడ పద్మనాభం కూడా వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం. కాపు సామాజిక వర్గానికి సంబంధించి అత్యంత సన్నిహిత నాయకులు వీళ్ళిద్దరూ కూడా, వీళ్ళిద్దరూ వైసీపీకి చేరిపోతే ఖచ్చితంగా నిన్న మొన్నటి వరకు Pawan వెంట ఉంది అనుకున్న కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు చాలా వరకు అటు వైసీపీకి వెళ్ళిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే కొత్తగా యాడ్ అయ్యేదేం లేకపోయినా 2019లో ఆయన సంపాదించుకున్న ఓట్లు ఏవైతే ఉన్నాయో, తమ వైపు తిప్పుకున్న ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి బయటకు వెళ్లకుండా కాపాడుకునే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఈ ప్రయత్నం కనుక సక్సెస్ అయితే అది ఖచ్చితంగా మళ్ళీ Pawan కి బాబుకి మధ్య చిచ్చు పెట్టినట్టే అవుతుంది. అదే కనుక జరిగితే వాళ్ళు కోరుకున్న సీట్లు ఇవ్వడానికి కూడా Chandrababu గారు మొగ్గు చూపరు. అదే కనుక జరిగితే ఆ పొత్తు ఎంతవరకు సజావుగా ముందు సాగుతుంది అనేది పైకి చెప్పుకోకపోయినా చాప కింద నీరులాగా ఈ ఎడమొహం పెడమొహం రాజకీయాలు అయితే ఇద్దరి మధ్య కంటిన్యూ అవుతాయి మరికొద్ది రోజుల్లో అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. చూద్దాం ఫైనల్గా ఏం జరుగుతుందో.